నా పేరు సాయి చందన. నేను ఫైనల్ ఇయర్ బిఎన్వైఎస్ చదువుతున్నాను. ఆ, అసలు బిఎన్వైఎస్ అంటే ఎవరికి నార్మల్గా అసలు ఆ కోర్స్ అంటే ఏంటి అని చాలా మందికి క్వశ్చన్ మార్క్ ఉంటుందన్నమాట. కానీ ఈ బిఎన్వైఎస్ అంటే న్యాచురోపతి అండ్ యోగిక్ సైన్సెస్. దీని మీద చాలా ఇప్పుడు ప్రెసెంట్ రీసెర్చ్ చాలా జరుగుతుంది. అండ్ యోగా అంటే ఇప్పుడు నార్మల్గా మనకి ప్రతి చిన్న పెయిన్కి, ఫీవర్కి ఇలా మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం. దానివల్ల మనకి చాలా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది మన బాడీలో. అదే మనము ఈ న్యాచురోపతి రూల్స్ కానీ ఫాలో అయితే ఆ, ఆ చిన్న చిన్నవి ఏవైతే మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నామో ప్రెసెంట్, అవన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ప్రివెన్షన్ అంటే మన బాడీలో ఏవన్నా డిసీజెస్కి కానీ ఏమన్నా ఉంటే అది మన ఓన్గా క్యూర్ చేసుకోగలదు మన బాడీ. అంటే మనం ఒక ఛాన్స్ ఇవ్వాలి మన బాడీకి, అంటే ఎలా చేంజ్ చేయొచ్చు అన్నదంతా. సో ఈ బిఎన్వైఎస్లో ఏంటిదంటే మెయిన్గా మన బాడీలో ఉన్న న్యాచురల్ అబిలిటీస్ని ప్రొవోక్ చేస్తుంది. దానివల్ల మన బాడీ మొత్తం చాలా హెల్తీగా ఉంటుంది. ఇక్కడ బిఎన్వైఎస్లో మనం మెయిన్గా యోగా, ఆకుపంచర్, మసాజ్, ఫిజియోథెరపీ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ కోవిడ్ వచ్చినప్పటి నుంచి మెయిన్గా అందరూ న్యాచురల్ రెమెడీస్నే ఫాలో అవ్వాలి అనుకుంటున్నారు. సో ఈ ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ కూడా న్యాచురల్గా క్యూర్ అయితేనే బాగుంటుంది, ఈ ట్యాబ్లెట్స్ అవన్నీ వద్దు అని అనుకుంటున్నారు. కాబట్టి ఈ కోర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ దీన్ని ఓన్లీ అది ఒక కోర్స్లా కాకుండా మనం ఒక డైలీ యాక్టివిటీ లాగా చేసుకుంటే మన హెల్త్ చాలా బాగుంటుంది.